రసాయన వ్యవసాయంతో పర్యావరణం, ప్రజల ఆరోగ్యం, రైతు పెట్టుబడి వ్యయం, ఆదాయపరంగా ఎన్నో నష్టాలు జరుగుతున్నాయి. విచ్చలవిడిగా రసాయన ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల భూమి శక్తి కోల్పోయి నిర్జీవంగా మారుతోంది. ఇలా పండిన పంటలు వినియోగించిన ప్రజల ఆరోగ్యం దెబ్బతింటోంది. ఈ నేపథ్యంలో అటు భూమికి, ఇటు ప్రజల ఆరోగ్యానికి, పంట పండించే రైతుకు మేలు చేసే ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానం తిరిగి ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ పద్ధతిలో ఒనగూరుతున్న ప్రయోజనాలను గుర్తించి రెండు తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. సహజ వ్యవసాయ విధానం మరింత విస్తృతమై ఎక్కువ మంది రైతులు ప్రకృతి సేంద్రియ వ్యవసాయం చేసేలా మరియు ప్రజలు సహజ ఆహార పంటలు వినియోగించేలా చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోంది ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్. మెదక్ జిల్లాలో ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ నిర్వహిస్తున్న కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తల ప్రయత్నం వల్ల ఇప్పటికే 650 మంది రైతులు సహజ సేద్యం బాట పట్టారు. గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రారంభించారు. 1000 మంది రైతులతో ప్రకృతి సమ్మేళనం నిర్వహించి మరెంతో మందిని సహజ వ్యవసాయం దిశగా నడిపించింది. ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2025 April 5న శనివారం ఉదయం 10 గంటల నుంచి ప్రకృతి మరియు సేంద్రియ రైతుల సమ్మేళనం నిర్వహిస్తోంది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి పటాన్చెరు రోడ్డులో ఉన్న బద్దం సురేందర్ రెడ్డి ఫంక్షన్ హాల్ వేదికగా జరిగే ఈ సమ్మేళనానికి కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి శ్రీ జితేంద్ర సింగ్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ శాస్త్రవేత్తలు, వ్యవసాయ నిపుణులు, ప్రకృతి సేంద్రియ రైతులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొంటారు. కార్యక్రమానికి హాజరయ్యే వారికి మధ్యాహ్న భోజన సదుపాయం ఉంటుంది. లాభసాటి వ్యవసాయం, పర్యావరణ పరిరక్షణ, ప్రజల ఆరోగ్య సంరక్షణే ధ్యేయంగా నిర్వహిస్తోన్న సమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే. ప్రకృతి వ్యవసాయ రైతులు, ఆహార పంటల వినియోగదారులు, వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆసక్తి ఉన్నవారు, ఇలా అందరూ సమ్మేళనానికి ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. మరిన్ని వివరాల కోసం 9849127346, 9912181145, 7569039447 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.